హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. Welcome back to my channel Himahome maker.
కొంచెం కోల్డ్ చేసిందండి, అందుకే వాయిస్ ఇలా ఉంది. అడ్జస్ట్ అయ్యి వీడియో చూడండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు వచ్చారని వ్లాగ్స్ చేస్తూ ఉన్నాను కదా, వాళ్ళు ఉన్నప్పుడు తీసిన వ్లాగేనండి.
ఇది కూడా
అండ్ వ్లాగ్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి మేము ఆఫ్టర్నూన్ టైంలో charimnar వెళ్తున్నామండి. అంటే వాళ్ళు ఇంకా ఒక వన్ డే మాత్రమే ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఎక్కడికైనా తీసుకొని వెళ్ళమంటే ఇంకా charimnar అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ అంతకుముందు కూడా ఒకసారి వెళ్ళామండి మేమందరం కలిసి. ఇప్పుడు ఇంకొకసారి వెళ్తున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. కొంచెం ఎండగా ఉంది, కాకపోయినా బాగా ఎంజాయ్ చేశారనమాట అక్కడ పిల్లలు. అండ్ పిల్లలు, మా ఆడపడుచు వీళ్ళందరూ ఒక ఆటోలో వెళ్తున్నారు. అండ్ నేను మా వారు మాత్రం స్కూటీ మీద వెళ్తున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము స్టార్ట్ అయ్యామండి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఆకలి ఆకలి అని గొడవ చేస్తారు కదా, అందుకని చెప్పేసి లంచ్ తిన్న వెంటనే బయలుదేరి వెళ్ళాము. ఇదిగోండి ఇంక ఇక్కడైతే మేము charimnar వచ్చేసాము. ఫస్ట్ అయితే మా కళ్ళు వెళ్ళి ఈ చెవిలి మీద పడినాయి అనమాట. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది అప్పుడు మేము వెళ్ళినప్పుడు. అండ్ ఒక తీసుకున్నామండి అక్కడ ఇయర్ రింగ్స్. నేను ఒక నేను ఒక టూ సెట్స్ తీసుకున్నట్టున్నాను. అండ్ మా ఆడపడుచు వచ్చేసి కొంచెం బాగానే తీసుకుంది, ఒక ఫైవ్ సిక్స్ అట్లా తీసుకుందనమాట. బాగున్నాయి. యాక్చువల్గా మేము ఈవినింగ్ టైంలో బయలుదేరదాం అనుకున్నాం, కానీ కొంచెం ఫాస్ట్గానే అంటే కొంచెం ముందుగానే వెళ్ళామండి. ఎండ అయితే చాలా బాగుందనమాట. ఫస్ట్ ఇక్కడ లోపలికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా ఇబ్బంది పడతారు, అది కాక కొంచెం ఎండగా కూడా ఉందని చెప్పేసి పైకి అయితే ఎక్కలేదనమాట మెట్లు. ఇంకెక్కడ కొన్ని హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ చూస్తూ ఉన్నాము. ఒకటైతే హ్యాండ్ బ్యాగ్ మీకు తర్వాత వీడియోలో వస్తుంది చూడండి. ఒకటైతే చాలా బాగా నచ్చింది, కానీ రేటు కుదరట్లేదనమాట. వాడు ఎక్కువ చెప్పేశాడు, అందుకని చెప్పేసి తీసుకోలేదు. అండ్ అలాగే కొన్ని చెప్పుల కలెక్షన్ కూడా చూసాం, కానీ చెప్పులు అవేం తీసుకోలేదండి. Only ear rings and bangles తీసుకున్నాము అంతే. జస్ట్ చూసాం కానీ పెద్దగా నచ్చలేదు, అందుకని చెప్పేసి. యాక్చువల్గా ఇంకొంచెం సేపు కూడా ఉండేవాళ్ళమండి. ఇంకా పిల్లలు చాలా గొడవ చేశారనమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళకి కావాల్సినవి కొనుక్కునే వరకు వాళ్ళు బాగానే ఉన్నారు. ఇంకా ఆ తర్వాత నుంచి స్టార్ట్ చేశారనమాట, ఇంటికి వెళ్ళిపోదాము, ఇక్కడ వేడిగా ఉంది, గాలి ఆడటం లేదు అని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టేసరికి ఇంకా మా వారు కూడా పిల్లలు గొడవ చేస్తున్నారని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా అలా తెచ్చి ఇలా తీసుకెళ్ళిపోయారనమాట. ఇవి చూశాను నేను, ఇవి ఒక జత చెప్పులు, కానీ నా కాళ్ళకి అంత సెట్ అయినట్లు లేవు. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా చూసాము, డైలీ వేర్కి బాగున్నాయి. అండ్ ఇవి కాకుండా కింద చూస్తున్నారు కదా బ్లాక్వి, ఆ టైప్లో తీసుకున్నామండి మేము.
బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. మా పాపకు కూడా ఒక పేరు చూసానండి, చాలా బాగున్నాయి. ఇంకా తీసుకున్నామన్నమాట. మెయిన్ నాకు charimnarలో ఇష్టమైనది ఏంటంటే అటు సైడ్ కార్నర్లో పెడతారనమాట కొన్ని.
అంటే ఒక త్రీ ఫోర్ షాప్స్ ఉన్నాయి. అక్కడ వాళ్ళ దగ్గర బ్యాంగిల్స్ అయితే చాలా మంచి కలెక్షన్ ఉంటుందండి. ఎప్పుడు వెళ్ళినా కానీ ఒక్క జత అయినా ఖచ్చితంగా తీసుకుంటాను. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ పిల్లలు వచ్చేసి వాళ్ళకి బాగా ఎండ ఎక్కువయ్యి దప్పిక వేసేసి కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. ఇంకా అదంతా తాగేసిన తర్వాత స్టార్ట్ చేశారండి, మాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇంకెంతసేపు షాపింగ్ చేస్తారు, ఇంక ఇంటికి వెళ్ళిపోదాము అది ఇది అని చెప్పేసి గొడవ గొడవ చేశారనమాట. ఇందాక హ్యాండ్ బ్యాగ్ అని చెప్పాను కదండి, ఇదే అనమాట. చాలా బాగా నచ్చింది. కాకపోతే థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ కాదులే థౌజండ్ అనుకుంటా. మేమైతే టూ ఫిఫ్టీకో త్రీ హండ్రెడ్కో అడిగాము, ఇవ్వనంటే ఇవ్వనన్నాడు. సర్లే అని చెప్పేసి ఇంకా వచ్చేసామన్నమాట. మొన్న ఆల్రెడీ నేను షేర్ చేశాను కదా షార్ట్ వీడియోస్లో కాయిన్స్ అని చెప్పేసి. ఫస్ట్ టైం అండి ఇన్ని కాయిన్స్ ఒకే చోట నేను చూడటము, చాలా బాగా అనిపించింది. అదేను ఎప్పటివెప్పుడు అంటే రాజుల కాలం నాటివి కాయిన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించి మీతో కూడా షేర్ చేశాను అనమాట. ఆల్రెడీ ఇది నేను షార్ట్ వీడియోస్లో కూడా షేర్ చేసేసాను. ఇంకా మళ్ళీ జస్ట్ ఊరికే అట్లా అని చెప్పేసి మీతో కూడా షేర్ చేస్తున్నాను. అండ్ ఈ కాయిన్స్ కూడా వీళ్ళు అమ్ముతున్నారండి. ఈ ఇంత అని చెప్పేసి ఈ కాయిన్స్ అమ్ముతున్నారనమాట. ఎప్పుడెప్పుడయ్యో ఐదు పై యాభై పైసలు, పది పైసలు, ఐదు పైసలు ఉంటాయి కదండి, అవన్నీ అమ్ముతున్నారు. బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీసాను. చాలామంది కూడా కొనుక్కున్నారు. అండ్ గోల్డ్ కాయిన్స్, రకరకాల బీడ్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అమ్ముతున్నారనమాట. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది ఇక్కడ చూడంగానే, అందుకే పట్టుకొని మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీయమన్నాను. ఈ వీడియో వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ పెద్ద బాబు భువన్ తీస్తున్నాడు అనమాట. భువన్ కొంచెం వీడియో తీయరా అంటే తీస్తున్నాడు. అండ్ ఈ బాబు వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు చిన్న బాబు అనమాట. అంటే కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి చెప్తున్నాను అంతే అండి. ఇంక ఈ ఒక్క వీడియో తీసుకునే వరకు ఓపిక పట్టండిరా, ఇంక ఇంటికి వెళ్ళిపోదామంటే జస్ట్ ఆ ఒక్క వీడియో తీసుకున్నంతసేపు మాత్రమే పిల్లలందరూ ఓపిక పట్టారండి. ఇంకా వెంటనే బయలుదేరి రిటర్న్ అయిపోయామన్నమాట. మళ్ళీ స్టార్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నాము. కరెక్ట్గా ఒక వన్ అవర్ ఉన్నామండి అంతే. ఇంకా పిల్లలు స్టార్ట్ చేసేసారు గొడవ, ఇంకెంతసేపు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని చెప్పేసి. యాక్చువల్గా ఇంటి దగ్గర పిల్లల్ని ఎవరైనా చూసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు వదిలిపెట్టేసి రావటం బెటర్ అని నాకు అనిపించింది అనమాట ఆ రోజు. ఎందుకంటే షాపింగ్, స్ట్రీట్ షాపింగ్ చేయాలంటే పిల్లలతో కుదరదంటే వాళ్ళు ఎక్కువసేపు నడవరు, ఎత్తుకోమంటారు, గొడవ గొడవ చేస్తారు కదా. అందుకని చెప్పేసి కొంచెం వాళ్ళని ఇంటి దగ్గర పెట్టేసి రావటమే బెటర్ అని నాకు ఫీలింగ్ అయితే అనిపించింది ఆ రోజు. కాకపోతే ఇంకా మాకు ఇంటి దగ్గర చూసుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మాతోనే తీసుకెళ్లాల్సి వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మళ్ళీ అక్కడ సరిగా షాపింగ్ చేయించలేదని చెప్పేసి మళ్ళీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చాము. ఎందుకంటే ఆ నెక్స్ట్ డే మా ఆడపడుచు వాళ్ళ చిన్న బాబు బర్త్డే ఉందన్నమాట. వాడి కోసం ఏదైనా డ్రెస్ తీసుకుందామని చెప్పేసి మాకు దగ్గరలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది, అందుకని చెప్పేసి అక్కడికి వచ్చేసాము. చాలా చూసామండి. నాకైతే ఈ కలర్ బాగా నచ్చిందనమాట.
వాడికి వేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి అది తీసి పక్కన పెట్టాను. అండ్ ఇలాంటివి కూడా ఉన్నాయి, కాకపోతే వాళ్ళకి నచ్చలేదు, అంటే మా వారికి నచ్చలేదు అనమాట. అందుకని చెప్పేసి లాస్ట్కి ఒకటి సెలెక్ట్ చేసామండి. చాలా బాగా నచ్చింది. అండ్ వాడికి వేసినా కానీ చాలా మంచిగా అనిపించింది. అది కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా బాబు కోసం చూస్తున్నాను అనమాట. అంటే డైలీ వేర్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, అవి చూస్తుంటే ఒకటి బాగా నచ్చింది, చాలా బాగా నచ్చి తీసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట. చాలా బాగా నచ్చి తీసుకున్నాము. వాడికి చాలా బాగా అనిపించింది వేసాక. ఇదిగోండి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము. త్రిబుల్ ఆర్లో వాళ్ళు వేసుకుంటారు కదా ఆ టైప్ అనమాట. చాలా బాగుంది. అండ్ లైట్ కలర్ మిథున్కి వేసినా కానీ బాగా అనిపించింది. ఇంకా తీసుకొని షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని వచ్చేసామండి. ఇంకా బయటికి వస్తే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ బయట మనకి పానీపూరి అలాగే పావు బాజీ ఉంటుంది అనమాట, జ్యూస్ సెంటర్ లాగా. ఇంకా అది చూసి పిల్లలు కావాలి అని అడిగారు. ఇంకా అందుకని చెప్పేసి అవి తీసుకొని తినేసి కొంచెంసేపు అక్కడే కొంచెం సేపు అట్లా అట్లా టైం స్పెండ్ చేసామన్నమాట అందరం మంచిగా. ఇంకా నైట్ ఇంటికి వెళ్తే తినే పని లేదన్నట్టు అందరం పావు బాజీ తిన్నాము. యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు నేను ఆఫ్టర్నూన్ మేము బయటికి వెళ్ళకముందే లంచ్ అది ప్రిపేర్ చేసేసానండి. ఆ రోజు సాంబార్ ప్రిపేర్ చేశాను అనమాట. మళ్ళీ షాపింగ్ చేసి వచ్చేసి మళ్ళీ వంట ప్రిపేర్ చేయాలంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి సాంబార్ అయితే రెండు పూటలకు వస్తుంది కదా అన్నట్టు సాంబార్ ప్రిపేర్ చేశాను. ఇంకా వీళ్ళు పావు బాజీ కావాలన్నారని చెప్పేసి ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తినేసాను అనమాట. మా ఆడపడుచు వచ్చేసి పానీపూరి తింది. ఇంకా వస్తూ వస్తూ కొన్ని వెజిటేబుల్స్ అలాగే చపాతీ పిండి కావాలైతే అవి తీసుకొని వచ్చాము. ఇదిగోండి ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ వండిన వంట అనమాట. కొంచెం రైస్ ఉంది, అలాగే సాంబార్ కూడా ఉందని చెప్పేసి చూపిస్తున్నా అక్కడ మీకు. అండ్ ఇంకా కొంచెం ఇడ్లీ పిండి కూడా ఉంది, అది ఇడ్లీ వేసేసుకొని తినేద్దాము అని చెప్పేసి లైట్గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఇందాక పావు బాజీ తిన్నారు కదా అని చెప్పేసి కొంచెం లైట్గా ఆ రోజు ప్రిపేర్ చేశాను. కానీ ఇంకా తర్వాత ఏం షేర్ చేయలేదు, అంటే వీడియో ఏం తీయలేదు. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే తీసిన క్లిప్పింగ్స్ అండి. ఆ నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్లోకి పన్నీర్ కర్రీ అలాగే చపాతీ ప్రిపేర్ చేశానండి. అండ్ ఈరోజు వ్లాగ్లో మీకు ఆ పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా షేర్ చేస్తాను. కాకపోతే ఏంటంటే ఆ రోజు ఏమైందంటే లైటింగ్ పెద్దగా లేదు, ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి వచ్చే వీడియో క్లిప్పింగ్స్ కొంచెం డల్గా ఉంటాయి, ఏమనుకోకుండా చూడండి. ఇక్కడ నేను పన్నీరు బయట నుంచి తెప్పించానండి. అంటే డీమార్ట్, రిలయన్స్ మార్ట్ అలా కాకుండా బయట ప్రిపేర్ చేసింది అమ్ముతారు కదా బేకరీస్లో, అలా నేను తెప్పించాను అనమాట. పన్నీరు చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ అలాగే పన్నీర్ కర్రీలోకి మూడు టొమాటోస్ అలాగే టూ ఆనియన్స్ తీసుకున్నానండి. వాటిని కూడా మరీ చిన్న చిన్న పీసెస్ కాకుండా కొంచెం ఇక్కడ నేను వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ రోజు మార్నింగ్ కొంచెం లేట్గా లేచాను, అందుకే కొంచెం హడావిడిగా ఉందన్నమాట. అవి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చపాతీ పిండి కూడా కలిపేసుకున్నానండి.
ఇదిగోండి మూడు టొమాటోలు, అలాగే రెండు ఉల్లిపాయలు, కొంచెం అల్లం, అలాగే చెక్క, బిర్యానీ ఆకు, లవంగం, కొన్ని జీడిపప్పు, అలాగే వెల్లుల్లి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. వీటన్నిటిని ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూపించినంత విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అండ్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ ఏమైనా యాడ్ చేసుకొని పన్నీర్ని జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలండి. మీకు పన్నీర్ ఫ్రై చేసుకున్నది ఇష్టం లేదనుకుంటే డైరెక్ట్గా కర్రీలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేసి యాడ్ చేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వాటిల్లోకి ఒక ఫోర్ ఫైవ్ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందామండి. పచ్చిమిర్చి కాకుండా ఎండుమిర్చి యాడ్ చేసుకోండి, మనకి పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులోకి కొంచెం బటర్ యాడ్ చేసుకుని అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఇవి జస్ట్ మనకి ఇవన్నీ వాటర్ ఎవాపరేట్ అయ్యేలాగా మగ్గించుకోవాలన్నమాట. మరీ ఫ్రై అవ్వకూడదు, మగ్గించుకోవాలి బాగా మగ్గిపోయే వరకు. ఇందాక నేను వీడియో క్లిప్పింగ్లో చూపించాను కదా, అవన్నీ యాడ్ చేసుకోవాలి. అండ్ ఈలోపు మనకి పన్నీర్ కూడా చక్కగా ఫ్రై అవుతూ ఉందండి. అండ్ ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మనం తిప్పేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, ఈ వాటర్ అన్నీ ఎవాపరేట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. మెత్తగా రావాలి. మనం ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకుంటాం కదా, అంటే ఈ ఫ్రై అయిన వాటిని, అందుకని చెప్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా వచ్చేయాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన వాటిని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి యాడ్ చేయకుండా కొంచెం సేపు చల్లారాలండి. మీకు అంత టైం లేదు అనుకుంటే ఫ్యాన్ కింద పెడితే ఒక ఫైవ్ మినిట్స్ లోపు చల్లారిపోతాయి అన్నమాట. తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు పలుకులుగా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి నేను గ్రైండ్ చేసిన తర్వాత ఇలా జాలీలోకి యాడ్ చేసి, అంటే నెట్లోకి యాడ్ చేసి ఇలా మనకి చెయ్యి పెట్టి లేకపోతే స్పూన్ పెట్టి చక్కగా ఇలా తిప్పేసామంటే మెత్తగా ఉన్న పేస్ట్ అంతా కిందకు వచ్చేస్తుందండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసాం కదా, అందులో కొంచెం పీచు పదార్థం లాగా ఉంటుంది కదా, అదంతా ఈ నెట్లో ఉండిపోతుంది అనమాట. మనకి ఏంటంటే ఈ కర్రీ కొంచెం స్మూత్గా ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రెస్టారెంట్ స్టైల్లో తిన్నట్టు ఉంటుంది అనమాట. ఆ పేస్ట్లో నేను కొంచెం బటర్ అలాగే కొంచెం నూనె యాడ్ చేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేశానండి. ఇది కొంచెం కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయిన తర్వాత ఇందులో ఒక మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అండ్ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది. అండ్ ఇది కూడా కొంచెం మనకి దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. చెప్పాను కదా ఇందాక ఆల్రెడీ పిల్లలు ఫోన్ వాడేశారనమాట. అన్నీ ఎర్లీ మార్నింగే లేచారు వాళ్ళు, లేచి ఫోన్ వాడేశారు. నేను వీడియో తీద్దామన్న టైంకి ఫోన్లో అంటే ఛార్జింగ్ లేదు, ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తుంటే రావట్లేదు అనమాట. కాకపోతే సగం తీసేసాను కదా, మళ్ళీ సగం తీయకపోతే బాగోదు అన్నట్టు ఇంకా అలాగే మీతో షేర్ చేశాను.
మసాలాలన్నీ యాడ్ చేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం కసూరి మేతి యాడ్ చేశానండి. అండ్ మనకి తగినంత అంటే మనకు తగినంత వాటర్ కూడా యాడ్ చేశాను. అంటే మీరు ఎంత కన్సిస్టెన్సీలో తినాలనుకుంటున్నారు, మరీ తిక్కగా కావాలా కొంచెం పలుచగా కావాలా అనేది చూసుకొని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసేయండి. మీకు ఫ్రై చేసుకోవటం ఇష్టం లేదంటే డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని చూడండి, అంటే టేస్ట్ చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా అండ్ యమ్మీగా ఉంటుంది. ఇంకింతే అండి. ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసే టైంకి ఫోన్లో స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట, అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అందుకని క్లిప్పింగ్స్ తీయలేకపోయాను. ఇంతే అండి కర్రీ, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ ప్రాసెస్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో క్లిప్పింగ్స్ వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ అంటే ఈవినింగ్ నైట్ టైంలో వాళ్ళు స్టార్ట్ అయ్యే ముందు తీసిన వీడియో క్లిప్పింగ్స్ అండి. ఏంటంటే యాక్చువల్గా నెక్స్ట్ డే మా మిథున్ బర్త్డే, కాకపోతే ఇంకా మేము ఉండము, వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు కదా, ఉండమంటే పిల్లలకి ఇంకా స్కూల్ పోతుంది అని చెప్పేసి వెళ్ళిపోయారు. అందుకని చెప్పేసి ఇంక మేమే కేక్ తెప్పించి కేక్ కట్ చేయించాము. మిథున్ బర్త్డే అండి ఆ నెక్స్ట్ డే, కాకపోతే ఆ ముందు రోజు నైట్ మేము కేక్ కట్ చేయించామన్నమాట. ఇంకా మళ్ళీ పిల్లలు కూడా ఉంటారు కదా, అంటే వీళ్ళు ఉంటారు కదా మా పిల్లలు అని చెప్పేసి వీళ్ళకి కూడా ఆశ ఉంటుంది కదండి పిల్లలకి, అందుకని చెప్పేసి కట్ చేయించాము. ఇంక ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. చాలా సింపుల్గా కట్ చేయించాములండి, ఎందుకంటే నెక్స్ట్ డే కదా బర్త్డే, అందుకని చెప్పేసి జస్ట్ నార్మల్గా కట్ చేయించాము అంతే.
దగ్గర రా, అదే పడద మీద పడ దగ్గర రా. నువ్వు పడవ వీడియోలో పడు.
లైట్ ఎందుకు బంద్ చేసారు?
ఆ బెలూన్ అటు వెయ్యొచ్చు కదా అబ్బా, నువ్వు తెచ్చి వాడు వెనకాల ఆ బెలూన్ తెచ్చి వాడు వెనకాల అయిపోవు, పోయే దివ్య వాడు వెనకాల వేయొచ్చు కదా బెలూన్.
ఇప్పుడు లైట్ అయింది. Birthday to you, Mithun,
Happy birthday.
you, Mithun, birthday to Mithun, happy birthday to
కాఫీగా
అంటే
ఎయిట్ ఇయర్స్
<laughs>
ఎయిట్ ఇయర్స్ ఇప్పుడు నాకు. నాకేం తెలీదు ఇలాంటి.
ఆల్రెడీ వాళ్ళు డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకున్నారండి. ఆ తర్వాత అయితే కేక్ కట్ చేశారనమాట. ఇంకా వాళ్ళకి బస్ టైం అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కేక్ కట్ చేయించేసాము. ఫస్ట్ వాళ్ళ మమ్మీ డాడీ అండి, అండ్ తిను వచ్చేసి మా ఆడపడుచు అండ్ మా అన్నయ్య అనమాట. అంటే కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి తెలియదని చెప్తున్నాను.
వాడు చెయ్యటం పెడుతున్నాడు, మోకాల మీద కూర్చోమ్మ నువ్వు.
అది ఇప్పుడు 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 బాగా కనపడుతుంది.
ఆ, ఇప్పుడు కనిపిస్తావు. బిందు దగ్గరికి రా. ఇటు చూడటంలో ఇద్దరు.
రైట్.
వామ్మో. రే సరిగ్గా నవ్వురా.
ఇటు చూడు లాస్ట్, ఇటు చూడమ్మా,
ఊ పెడతావు ఎందుకు దిద్య?
ఇటు చూడు లాస్ట్, ఇటు చూడండి.
దగ్గరగా వాడు వంకరగా కూర్చున్నాడు. ఉండండి ఒక్క నిమిషం. దగ్గరికి దగ్గరికి రా. ఎదిగితే దగ్గర అది
ఇటు చూడు, ఎది ఇటు చూడమ్మా. నువ్వులేవే ఏది తల కింద దించమ్మా. బొ బొ మిథున తల ఇటాను.
సరిగ్గా వాడు నోరు మూపించండి ఇంకా.
ఇటు చూడండి, ఇటు చూడండి అందరూ ఒకసారి. రైట్. చిన్న మొక్క తీసుకోమ్మా ఇది,
చిన్నది తీసుకో.
చిన్నది పెట్టు చాలు. ఇటు చూడు, ఇటు చూడండి ఇద్దరు. ఏంది అనుకుంటుంది చూడు, నోరు తెరిచి తలకాయ పైకి ఎత్తి. రైట్, ఓకే.
ఆ.
సత్యరా.
అరే రే పడిందా?
పర్లేదు పర్లేదు, వదిలే. నువ్వు తుడవాకమ్మ, వదిలే. నువ్వేం కాదు, ఏం కాదు, వదిలే.
టిష్యూది అక్కడ కాదు, కే మీద.
తుడవకు శిరీష, వదిలే, పోయిద్దిలే.
పోయిందిలే. తొడవపోతే మరకలు పడతాయి అయ్యా.
టీషర్ట్ శుభ్రమైన టీషర్ట్ అది, కావాలని కొనుక్కుంది.
అంకుల్ అంకుల్ పెట్టండి.
సత్తయ్య ఇద్దరు మీరు స్వీట్ మెమరీ ఉంది సత్తయ్య.
నా బ్యాచ్ రండి, ఒక గ్రూప్ ఫోటో రండి. అయిపోయింది.
ఏం చేస్తున్నారు అందరూ?
ఇంకా కేక్ కటింగ్ అదంతా అయిపోయింది కదండి. ఇంకా స్టార్ట్ అవ్వటానికి అయితే వాళ్ళు రెడీగా ఉన్నారనమాట. ఇంకా అక్కడ పిల్లలు మీకు బాయ్ చెప్తున్నారు. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నా వ్లాగ్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను ముందు ముందు అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటానండి. అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thanks for watching. Bye. Have a nice day. Take care. Please అండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి మంచి వ్యూస్ అయితే వస్తాయి. తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. బాయ్.